Hi friends, welcome to Lakshmi kathala harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన రాక్షసుడు అనే నవల చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. ఈ విధంగా అన్ని సంవత్సరాల తర్వాత మొదటిసారి ఆ దీవి నుంచి తప్పించుకునే ప్రయత్నం జరిగింది. వాళ్ళు ఆగలేదు, పరిగెడుతూనే ఉన్నారు. వెనుక మృత్యువు అంచెలంచెలుగా దగ్గర పడడానికి సమాయత్తమవుతుంది. అంతలో ఒక్కసారిగా సైరన్ లాంటి ధ్వని వినపడింది. అంటే రెండో గార్డు శరీరం బయటపడడం, ఖైదీలు తప్పించుకున్న విషయం బయటపడడం జరిగిందన్నమాట. వాళ్ళ పరుగు వేగం హెచ్చింది. దూరంగా వేటకుక్కలు మొరగడం వినిపించాయి. అతడు తనలో తనని తిట్టుకున్నాడు. అనుకున్నది అనుకున్నట్లు జరిగి ఉంటే గార్డులకి విషయం తెలిసేలోగా తాము 5-6 కిలోమీటర్ల దూరంలో ఉండేవారు. అంతలో దగ్గరగా కుక్క మొరిగిన శబ్దం వినిపించి ఉలిక్కిపడ్డాడు. అత్యంత సమీపంలో వినిపించింది. రైఫిల్ సర్దుకున్నాడు. బయటపడడం అంటూ వీలు కాకపోతే కనీసం 4 జాగిలాల్ని, ఇద్దరు ముగ్గురు గార్డుల్ని చంపి చావడానికి నిశ్చయించుకున్నాడు. అంతలో చెట్లచాటు నుంచి కుక్క బయటకొచ్చింది. గార్డు మీదకు దూకి వాళ్ళని రక్షించిన కుక్క అది. అతడు రైఫిల్ దాచేశాడు. సింహం చెయ్యి అప్రయత్నంగా దాని తలని నిమిరింది. పదండి అంటూ అతడు తిరిగి పరిగెత్తడం ప్రారంభించాడు. అతడు ఎడమ పక్కకు తిరగడం చూసి సింహం అటెక్కడికి అన్నాడు. పడవ కుడివైపున ఉంది. అతడు సమాధానం చెప్పలేదు. అప్పటికే అతడు చాలా దూరం వెళ్ళిపోయాడు. అందరికన్నా వెనక ఉన్నది రాజన్. అతడి గాయాల నుంచి రక్తం ఇంకా స్రవిస్తూనే ఉంది. సింహం తల మీద నుంచి కూడా రక్తం కారుతూ ఉంది. వాళ్ళు ముగ్గురు ఆ అడవి చీకట్లో కదులుతున్న ప్రేతాల్లా ఉన్నారు. తరుముకు వచ్చే మృత్యువు ముందు తరలిపోతున్న మాంసపు ముద్దల్లా ఉన్నారు. కొద్దిసేపటికి వాళ్ళు కొలను దగ్గరకు చేరుకున్నారు. అతను అటెందుకు దారితీశాడో సింహానికి అర్థమైంది. జంతువుల్ని చంపే మత్తు ఉండలు అక్కడక్కడా చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. వీలైనన్నిటినీ గబగబా ఏరుకుని వారు నడక సాగించారు. వేట కుక్కల అలికిడి ఈసారి మరింత దగ్గరగా వినిపించింది. ముగ్గురు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఆ అరుపులు వాళ్ళ గుండెల్ని దూసుకుపోయే శూలాల్లా ఉన్నాయి. అతను తను ఎప్పుడూ ఎక్కే చెట్టు మీదకి రాజన్ని సింహాన్ని ఎక్కించాడు. సింహం తల నుంచి కారి గడ్డకట్టిన రక్తాన్ని చూపుడు వేలుతో ముద్దగా తీసుకున్నాడు. హృదయాన్ని ద్రవించేది, ఏహ్యాన్ని కలిగించేది ఏదైనా సరే ప్రాణం కన్నా ఎక్కువ కాదు. మనిషి రక్తాన్ని మత్తు ఉండలకి రాసి కుక్కలు వచ్చే దారిలో వదిలి తను మరో చెట్టు ఎక్కాడు. సరిగ్గా 2 నిమిషాల్లో ఉప్పెన కెరటంలా దూసుకువచ్చాయి జాగిలాలు.
మొత్తం 4 మనిషెత్తు ఉన్నాయి ఒక్కొక్కటి. పారిపోయిన ఖైదీల జాడ అక్కడి వరకు సరిగ్గానే పట్టుకున్నట్టు వాటి భంగిమ తెలుపుతోంది. ఒక జాగిలం సింహం వాళ్ళున్న చెట్టు మీదకు చూస్తూ కాలు పైకెత్తి మొరగసాగింది. అతడు ఊపిరి బిగపట్టి చూడసాగాడు. ఇంకొంచెం సేపట్లో వెనుకే గార్డులు వస్తారు. చెట్టు మీద ఉన్న ఇద్దర్నీ క్రిందకు కూల్చడానికి 2 తుపాకీ గుళ్ళు చాలు. ఏం చెయ్యాలా అని అతడు ఆలోచనలో ఉండగానే మొరగడం ఆగింది. అతడు చప్పున క్రిందకు చూశాడు. జాగిలం ఉండని తింటుంది. మిగతా 3 కుక్కలు కూడా వాటిని తినే ప్రయత్నం చేస్తున్నాయి. అతడి రక్తం వడివడిగా ప్రవహించసాగింది. ఇంకొక్క 4 నిమిషాలు, ఇంకొక్క 4 నిమిషాలు గార్డులు రాకుండా ఉంటే ఈ జాగిలాలు మత్తులోకి జారుకుంటాయి. 1, 2, 3. అడ్డం వచ్చిన కొమ్మల్ని నరుక్కుంటూ గార్డులు ప్రవేశించారు. అప్పటికే జాగిలాలు ముందు కాళ్ల మీద వంగి పడిపోవడానికి ఉపక్రమిస్తున్నాయి. ఆ దృశ్యం చూసి గార్డులు ఆవేశంతో చిందులు తొక్కారు. వాడే వాడే తప్పించుకున్నది. ఉండలు పట్టడం వాడొక్కడికే తెలుసు. ఇటే వెళ్ళుంటాడు, వెతకండి. నలుగురు నాలుగు పక్కలకి బయలుదేరారు. అతడు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. 5 నిమిషాలు ఆగి చెట్టు దిగి సింహం వాళ్ళున్న చెట్టు దగ్గరికి వచ్చాడు. ఈ రాత్రి ఇక్కడే ఉందాం అన్నాడు సింహం రాజన్ పరిస్థితిని సూచిస్తూ. కుదరదు, ఈ రాత్రి ఎంత దూరం వీలైతే అంత దూరం వెళ్ళిపోవాలి. పడవ వరకు వెళ్ళగలిగితే మరీ మంచిది అన్నాడతను. ఈ కుక్కల మరణంతో మొత్తం పోస్టులలో ఉన్న జాగిలాలన్నీ ఈ రాత్రికి రాత్రి రప్పించబడతాయి. ముగ్గురు వ్యక్తులు బట్టలు, మిగతా వస్తువులు వాటికి పరిచయం చేయబడతాయి. వెంటనే వేట ప్రారంభమవుతుంది. ఈసారి గార్డులు కుక్కల్ని ముందులాగా వదిలిపెట్టరు, గొలుసులతో వెంబడిస్తారు. కాబట్టి ఈ ఉండల టెక్నిక్ ఇక పనికిరాదు. అదీకాక ఈ పాటికే ఈ వార్త 2-3 పోస్టుల వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. అట్నుంచి వాళ్ళు వెతకటం మొదలుపెట్టి ఉంటారు. శరీరాన్ని చీల్చే ముళ్ళ ఆకులు, కాళ్ళకి అడ్డు తగిలే దుంగలు, కళ్ళకి బాణాల్లా కుట్టుకునే పురుగులు, అలికిడికి నిద్రాభంగమయ్యి బుస్సుమనే పాములు, భయం, బాధ, దుఃఖం, ఆతృత అన్నీ మిళితమై నిస్సత్తువ పరుగు పరుగు పరుగు. నెమ్మదిగా సూర్యకిరణం బయటకొచ్చింది. పక్షుల కిలకిలా రావాలతో అడవి మేల్కొంటుంది. దూరంగా కాలువ, దానిమీద సూర్యరశ్మి పడి తెల్లగా పరావర్తనం చెందుతుంది. వాళ్ళు ఒకరినొకరు సంతృప్తిగా చూసుకున్నారు. మొదటి అంశం నిర్విఘ్నంగా గడిచిపోయింది. అన్నిటికన్నా ముఖ్యంగా రాజన్ ఇక నడవనవసరం లేదు. సింహం అయితే కాలువను చూడగానే ఆనందంతో చిన్న కేక పెట్టి అటువైపు పరుగు తీశాడు. క్షణాల్లో మిగతా ఇద్దరు కూడా అక్కడికి చేరుకున్నారు. కాలువ నిర్మలంగా ప్రవహిస్తుంది. భూమి మీద మంచినీళ్లలోకి వంగిన రెల్లుగడ్డి ప్రవాహపు తాకిడికి అటూ ఇటూ ఊగుతోంది. పడవ మాత్రం లేదు.
అతడు కొంచెం సేపటి వరకు తన కళ్ళని తాను నమ్మలేకపోయాడు. అతడి మొదటి అనుమానం ఆమె మీదకు వెళ్ళింది. ఆమె కోర్కె కాదన్నానని ఈ విధంగా కసి తీర్చుకుందా? అలా తీర్చుకుంటే అంతకన్నా రాక్షసత్వం మరొకటి లేదు. ఇంత ఆశపెట్టి చివరికి ఈ అపాయంలో చిక్కుకునేలా చేసి ప్రేక్షకురాలిలా చూస్తూ ఆనందించటం ఇప్పుడిక గార్డులకు దొరికితే ఆ పైన ఇక ఆలోచించలేకపోయాడు. మనుషుల్లో ఇంత కృతఘ్నులు ఉంటారని అతడు అనుకోలేదు. నీళ్లలో చేతివేళ్ల కొసలకు తగిలిన ఆమె నగ్న శరీరం, టెంట్ లోపల నుంచి వినబడిన చిరునవ్వు, ఈ ఆకారంలో ఇచ్చిన మ్యాపు అన్నీ చివరికి తనను వెధవని చేయడానికేనా? ఏం జరిగిందన్నట్లు సింహం రాజన్లు తన వైపు చూస్తున్న చూపుల్ని తట్టుకుని అతడు కాలువ వైపు 4 అడుగులు వేశాడు. పొద అలాగే ఉంది. పొదకు కట్టిన తాడు అలాగే ఉంది. కానీ సగానికి తెగి ఉంది. ఏదో అనుమానం వచ్చి పరీక్షగా చూశాడు. తాడు సగానికి తెగినట్టు ఉంది. ఏదో జంతువు కొరికినట్టు. అతడు మరింత జాగ్రత్తగా పరిశీలించాడు. అనుమానం నిజమని ధృవీకరించుకున్నాడు. నక్కో మరే జంతువో తాడుని కొరికేసింది. తను అనవసరంగా ఆమెను అనుమానించాడు. జరిగినదంతా తెలియగానే రాజన్ దుఃఖించటం ప్రారంభించాడు. మిగతా ఇద్దరూ అతడిని ఓదార్చే ప్రయత్నం ఏమీ చెయ్యలేదు. 35 సంవత్సరాలుగా ఆ అడవి తాలూకు అంధకారంలో మునిగిపోయి బయటపడే క్షణంలో, చివరి క్షణంలో ఎదురుగా మృత్యువు మందహాసం చేస్తుంటే దుఃఖం రాకేం చేస్తుంది? తరువాత ఏం చెయ్యాలన్నది ప్రశ్న. అతడు సింహం వైపు తిరిగి, కాలువ అంచునే వెళ్ళాలి. అదృష్టం బావుంటే పడవ దొరకవచ్చు అన్నాడు. ఏదైనా పొదల్లో చిక్కుకుంటే? ఈ ప్రవాహంలో పడవ ఎక్కడ ఆగి ఉంటుంది? ఇంకో దారి లేదు. కానీ గార్డులు ఇక్కడే ఎక్కువ నిఘా వేస్తారు. చెప్పానుగా, ఇంకో దారి లేదు. వెనక్కు వెళితే అడవిలో చిక్కుబడిపోతాం. అస్థిపంజరాలుగా మారిపోతాం. కాలవనే పట్టుకుంటే కనీసం మరణమన్నా సుఖంగా వస్తుంది. సింహం కొంచెం ఆలోచించి సరే అన్నాడు. అతడికి ఆలోచన మనస్ఫూర్తిగా ఇష్టం లేదన్నది తెలుస్తూనే ఉంది. అదీ నిజమే. ఇంకో 4-5 కిలోమీటర్ల దూరంలో గార్డు క్యాంపు ఉంది. అదీకాక గార్డులు కుక్కల్ని అలర్ట్ చేసి ఉంటారు. అవి నది దగ్గర వేచి ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా రాత్రిళ్ళు కాలువ అంచునే వెళ్ళడం అత్యంత ప్రమాదకరం. రాత్రిళ్ళే జంతువులు మనుషుల కన్నా బాగా గమనించగలవు. కాలువ ఒడ్డుకి అవి రాత్రిళ్ళే వస్తాయి. తమ మధ్యకి పరాయి జీవి ఏదొచ్చినా సహించవు. మనం కాలువ దాటి అటు వెళదాం అన్నాడు అతడు. ఎందుకు?
వేటకుక్కలు ఇక్కడి వరకు ఎలాగూ వస్తాయి. కాలువలో అటు వెళ్ళడం ద్వారా మన వాసన కాస్త పోగొట్టుకోవచ్చు. గొప్ప ఆలోచన కాదు. కానీ ఆ పరిస్థితుల్లో ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టకూడదు. వాళ్ళు నీళ్లలోకి దిగారు. ఆ చిన్న కాలువని అటువైపుకి ఈదటానికి అరగంట పట్టింది. దాన్ని బట్టి అంతర్వాహిని ఎంత బలంగా ఉందో తెలుస్తోంది. ఈ లెక్కన పడవ ఎక్కడా ఆగి ఉండదు. ముగ్గురు అవతలి ఒడ్డుకి చేరుకున్నారు. ఆశానిరాశాల మధ్య కొట్టుకుంటూ వాళ్ళు నడక కొనసాగించారు. మనం గార్డు పోస్టులకి దూరంగా దట్టమైన అడవి మధ్యలో ఉన్నాం. గార్డులు పగలే వెతుకుతారు. మిట్ట మధ్యాహ్నానికి ఇంత దూరం వస్తారు. కాబట్టి ఈ 4-5 గంటలు మనం కదలకుండా ఉండడం మంచిది. ప్రస్తుతం నిద్రపోదాం. గార్డు క్యాంపు దగ్గర పడే కొద్దీ పొద్దున సాయంత్రాలు జాగ్రత్తగా ఉండాలి. అతడి ఊహాశక్తికి అబ్బురపడి సింహం అతడి చెయ్యి మీద చెయ్యి వేసి, ఇంతకాలం నాకు మనం తప్పించుకోగలం అన్న నమ్మకం లేదు. పడవ పోవడంతో అది పూర్తిగా పోయింది. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే ఎందుకో ఆశ కలుగుతుంది అన్నాడు. కానీ ఆ ఆశకి సరిగ్గా 3 గంటల తరువాత అనూహ్యమైన రీతిలో ఊహించని కోణం నుంచి ప్రమాదం వచ్చిపడింది. మొదటి సన్నని మూలుగు వినిపించింది. అతడు కళ్ళు చిట్లించి చుట్టూ చూశాడు. మళ్ళీ వినిపించింది. అది రాజన్ వద్ద నుంచి వస్తున్నట్లు కనుగొని అతడు దగ్గరికి వెళ్ళి నుదుటి మీద చెయ్యి వేసి చూశాడు. ఆ సమయానికి అతడు కాపలా కాస్తున్నాడు. సింహం, రాజన్లు నిద్రపోతున్నారు. నుదురు చల్లగా ఉంది. గురకని మూలుగనుకుని భ్రమపడినందుకు సిగ్గుపడి మళ్ళా అతడు తన యథాస్థానానికి వెళ్ళాడు. చుట్టూ అడవి, దూరంగా కాలువ, అంతా ప్రశాంతంగా ఉంది. ఒక్కసారిగా తూర్పు దిక్కు నుంచి చల్లటి గాలి వీచడంతో అటు చూశాడు. ఆకాశం అంతా మేఘావృతమై ఉంది. అటునుంచి వర్షం కమ్ముకొస్తుంది. అతడు సంతోషించాడు. వర్షంలో వేట కుక్కలు వేగంగా వాసన పసిగడుతూ పరిగెత్తలేవు. అతడు ఆలోచనలో ఉండగానే మొదటి వర్షపు చుక్క ఠప్ మని మీద పడింది. నిమిషం గడిచేసరికల్లా జల్లు మొదలైంది. అప్పుడు వినిపించింది రాజన్ కేక. వర్షం కేసి చూస్తున్న అతడు, గాఢనిద్రలో ఉన్న సింహం ఒక్కసారిగా ఆ కేకకి అదిరిపడి అటు చూశారు. రాజన్ మొహం వికృతంగా ఉంది. పడే ఒక్కొక్క వర్షపు చుక్కకి అతడు పాములా మెలికలు తిరుగుతున్నాడు. నాలుక బయటపెట్టి అరుస్తున్నాడు. భూమిలోకి వేళ్లు దింపి గోళ్లతో మట్టి లాగటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎర్రటి కమ్మీతో వాతలు పెట్టినట్టు ఒక్కొక్క వర్షపు చుక్కకి అతడు భూమి మీద నుంచి పైకి ఎగురుతున్నాడు. రాజన్లో ఈ ఆకస్మిక మార్పు, భయంకరమైన చేష్టలు చూసి క్షణం పాటు నిర్విణ్ణుడయ్యాడు. వెంటనే తేరుకుని అటు పరిగెత్తాడు. ఈ లోపులో సింహం లేచి రెండు చేతులతోనూ రాజన్ని గట్టిగా పట్టుకున్నాడు. రాజన్ అతడిని విడిపించుకోవడానికి ప్రయత్నించసాగాడు. ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. అతడు దగ్గరగా వెళ్ళి రాజన్ని చూసి అచేతనుడైనట్టు నిలబడిపోయాడు.
రాజన్ సింహం మెడ కొరకడానికి ప్రయత్నిస్తున్నాడు. గోళ్లతో గుచ్చటానికి ప్రయత్నం చేస్తున్నాడు. అతడి ఎర్రకళ్ల మీద రెప్పలు క్రిందకు వాలిపోయి ఉన్నాయి. నాలుక బయటికి లోపలికి కదులుతోంది. హైడ్రోఫోబియా. ఇంగ్లీషు పేరు తెలియదు కానీ కుక్క కరవడం వల్ల వచ్చే వ్యాధి ఆ అడవిలో వారికి కొత్త కాదు. ఇప్పుడిప్పుడే దానికి మందు కూడా వచ్చింది. కానీ అది గార్డుల క్యాంపులో ఉంటుంది. అతడు సింహానికి సాయం చేశాడు. ఎలాగైతేనేం రాజన్కి స్పృహ తప్పించి తిరిగి పడుకోబెట్టగలిగారు. దాదాపు గంట గడిచిన తరువాత వర్షం తగ్గింది. ఇక బయలుదేరాలి అన్నాడు. ఇతడినేం చేద్దాం? తీసుకువెళదాం. సింహం విస్మయంగా చూశాడు అతడి వైపు. మనసుకి సంతృప్తి కలిగించే ప్రతి విషయానికి తర్కం అవసరం లేదు సింహం. 25 సంవత్సరాలుగా ఈ జైలు నుంచి బయటపడదామని ప్రయత్నించి చివరి క్షణంలో ఈ దురదృష్టకరమైన అవస్థలో ఓ అభాగ్యుడి ప్రాణాలు రక్షించడం కోసం మనం ఆఖరి వరకు పోరాడామన్న సంతృప్తి ముందు ఇతడి ప్రాణాలు ఎలాగూ మనం కాపాడలేమన్న తర్కం నిలవదు. అదృష్టవశాత్తు మనం ఈ దీవి నుంచి బయటపడితే ఇప్పుడు ఇతడిని వదిలేసిన అసంతృప్తి మనల్ని జీవితాంతం వేధిస్తుంది. ఏ తర్కమూ ఆ అసంతృప్తిని పోగొట్టలేదు. రాజన్ని ఇద్దరూ చెరోవైపు పాడలా భుజాల మీద వేసుకున్నారు. తోటకూర కాడలా వేలాడే ఆ శరీరంతో తిరిగి ప్రయాణం సాగించారు. ఆ నిమిషం నుంచి వారికి నరకం ప్రారంభమైంది. ఇద్దరూ చెరో భుజం పైన ఒక మనిషి శరీరంతో నడవడం కష్టమైంది. గంట తిరిగేసరికల్లా అలసిపోయారు. అంతలో రాజన్కి తిరిగి మెలకువ వచ్చింది. దూరంగా ఉన్న కాలువ నీటిని చూసి గుండె లవిసేలా కేకపెట్టాడు. పిడికిళ్ళు బిగించాడు. నాలుక బాగా ముందుకు సాగింది. నోట్లోంచి చొంగ కారసాగింది. కుక్క లక్షణాలు ఈసారి స్ఫుటంగా కనబడాయి. వళ్ళు బాగా వెచ్చబడింది. మనుషుల్ని చూసి కరవడానికి ఆయత్తమవసాగాడు. సింహం ఆలస్యం చేయలేదు. 4 అడవితీగలు తీసుకువచ్చి రాజన్ చేతులు వెనక్కి కట్టాడు. చేతి రుమాలుతో నోరు కట్టేశాడు. అంతా చేసి తిరిగి భుజం మీద వేసుకుంటూ, ఇతడి గోళ్ళు పళ్ళు మన శరీరంలో గుచ్చుకుంటే ప్రమాదం, మనమూ పిచ్చెక్కిపోతాం అన్నాడు. అతడి మనసు సింహం పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. కేవలం నా మాట మీద ఇతడిని భరించడానికి ఒప్పుకున్నావు. ఒక్కసారి ఒప్పుకున్నాక తిరిగి మళ్ళీ ఎదురు ప్రశ్న వేయటం కానీ విసుక్కోవడం కానీ చెయ్యలేదు. నీకెలా thanks చెప్పుకోను అన్నాడు. సింహం నవ్వాడు. చిన్నప్పుడెప్పుడో చదివాను, జరిగే ప్రతీదీ మన మంచికేనట. చూద్దాం ఏం మంచి జరుగుతుందో. మళ్ళీ నడక. 2 రోజులు నడక సాగించారు. కానీ క్రమంగా పెద్దది కాసాగింది. రాత్రిళ్ళు దోమలు కుట్టడం వల్ల ఇద్దరి మొహాలు గుర్తుపట్టలేనంతగా ఉబ్బిపోయాయి.
రాజన్ స్థితి అయితే మరీ భయంకరంగా తయారైంది. ఉన్నట్టుండి చెవి పక్క నుంచి అతడు అడవి దద్దరిల్లిపోయేలా పెట్టే కేకకి కర్ణపుటాలు బ్రద్దలైపోయేవి. గార్డులకెక్కడ వినపడుతుందో అని వాళ్ళు భయపడ్డారు. వర్షం పడడం వల్ల చెత్తడి నేల కాళ్ళు కూరుకుపోతున్నాయి. అయినా నడక ఆపలేదు. నిరాశ నిస్పృహ పెనవేసుకుని వాళ్ళని రోజురోజుకి కృశింపచేస్తున్నాయి. ఆ సాయంత్రం అతడు సింహంతో అన్నాడు, రేపటితో మన ప్రయత్నం ఆఖరవుతుంది. బలి కాబోతున్నాం. సింహం అర్థం కానట్లు చూశాడు. కాలువ విశాలమవుతుంది అంటే మనం నది దగ్గరికి చేరబోతున్నామన్నమాట. రెండో గార్డు పోస్టు దగ్గరికి. సింహం మొహం వాడిపోయింది. అయిపోయింది. ఇక అక్కడ నుండి ఎటు వెళ్ళడానికి దారి లేదు. రాజంతో పాటు తాము సమాధి కాబోతున్నారు. రెండో గార్డు పోస్టు దగ్గర కాలువ గోదావరిలో కలుస్తుంది. మొసళ్ళు, వేటకుక్కలు, ఆ రెండిటికన్నా భయంకరమైన గార్డులు. ఆలోచనలతో ఎప్పుడో నిద్రపట్టింది. అర్ధరాత్రి దాటుతూ ఉండగా ఎవరో లేపినట్టు అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. సింహం గాఢనిద్రలో ఉన్నాడు. చెట్టు దగ్గర రాజన్ నిద్రపోతున్నాడు. అతడి ఒక చేతిని సింహం చెట్టుకు కట్టేశాడు. తనకంత అకస్మాత్తుగా ఎందుకు మెలకువ వచ్చిందో అతడికి అర్థం కాలేదు. ఏదో భయం గొలిపే ఫీలింగ్. ఏదో జరిగింది. అతడి అనుమానాన్ని నివృత్తి చేయడానికా అన్నట్లు నిశ్శబ్దాన్ని చీలుస్తూ దూరం నుంచి చీకట్లో వినబడింది జాగిలం అరుపు. అతడు నిలువెల్లా వణికాడు. మృత్యువు దూరం నుంచి లాంతరు పట్టుకుని వెతుక్కుంటూ వస్తున్న భావం. చప్పున సింహాన్ని లేపాడు. సింహం కూడా అనుకోని ఈ పరిస్థితికి అయోమయంలో పడిపోయాడు. ఏం చేద్దాం? పారిపోదామా? వద్దు, ఎదురెళ్దాం. సింహం అమితమైన ఆశ్చర్యంతో ఎదురా అని అడిగాడు. ఎలాగో మన జాడ ఆ వేటకుక్క పట్టుకోగలదు. చీకట్లో ఎంతో దూరం పరిగెత్తలేం కూడా. అందువల్ల మనమే ఎదురెళదాం. మనం అలా వస్తామని వాళ్ళు ఊహించరు. ఆ పరిస్థితి మనకి ఉపయోగపడవచ్చు. అతడి ఆలోచనకి అభినందిస్తున్నట్టు చూశాడు. ఇద్దరూ చీకట్లో పాముల్లా నిశ్శబ్దంగా ఆ మొరుగు వినిపిస్తున్న వైపుకి పయనించారు. దాదాపు 10 నిమిషాలు ప్రయాణం చేశాక అరుపు మరింత స్పష్టంగా వినిపించసాగింది. ఇద్దరూ మౌనంగా చెరో వైపుకి విడిపోయారు. రెండు వైపుల నుంచి ఒకేసారి శత్రువుని ఎదుర్కొనే ప్రయత్నంలో ఆ అరుపుని సంకేతంగా పెట్టుకుని చెరోవైపు నుంచి ఒకసారిగా బయటకొచ్చారు. చెట్లలోంచి బయటకు రాగానే అక్కడ దృశ్యం కళ్ళనే నమ్మలేనట్టుగా చేసింది. వాళ్ళని గార్డు మధ్య నుంచి వేరు చేసిన కుక్క అక్కడ ఉంది. అది కాదు వాళ్ళు చూస్తున్నది. రెల్లుగడ్డిలో చిక్కుకుని పడవ అటూ ఇటూ ఊగుతుంది.
ఇద్దరూ చెరోవైపు పట్టుకుని రాజన్ని పడవ ఎక్కించారు. దానికి ముందు ఇద్దరి మధ్య వాదన సాగింది. అప్పటికే రాజన్ స్థితి మరీ శిథిలమైపోయింది. మెడ వెనక్కి వాలిపోతూ ఉంది. గురక ఎక్కువైంది. ఇంకొకటి రెండు రోజుల కన్నా ఎక్కువ బ్రతకడని అర్థమవుతోంది. అయినా అతడు తమతో తీసుకువెళ్లాలని పట్టుబట్టాడు. ముగ్గురూ పడవలోకి చేరుకున్నారు. జాగిలం వారి వైపే చూస్తూ ఉంది. సింహం తెడ్డు వేశాడు. పడవ నీళ్లలో కదిలింది. అతడు అటే చూస్తున్నాడు. పడవ ముందుకు వెళ్తుంటే జాగిలం క్రమక్రమంగా చెట్ల వెనక అదృశ్యమైపోయింది. అతడి మనసంతా అదోలాంటి కృతజ్ఞతతో నిండింది. ఆ కుక్క కనబడకుండా ఉంటే తమ జీవితం అడవిలో సమాప్తమయ్యేదే. ఒక కుక్క వారిని రక్షించింది. మరో కుక్క వారి సహచరుణ్ణి మరణం అంచుకు తీసుకువెళ్ళింది. వెన్నెల్లో పడవ నెమ్మదిగా కదులుతూ ఉంది. సింహం తెడ్డు వేయడం లేదు. ప్రవాహ వేగానికి పడవ కదులుతుంది అంతే. జాగిలాన్ని జాగృతం చేయడానికి చిన్న తెడ్డు చప్పుడు చాలు. గార్డుల ప్రదేశం దగ్గర పడుతూ ఉంది. ఇద్దరూ అప్రయత్నంగా ఊపిరి బిగపట్టారు. వెలుగు మరింత ఎక్కువైంది. పడవ నిశ్శబ్దంగా సాగిపోతుంది. దూరంగా విశాలమైన గోదావరి నిండుగా కనబడుతూ ఉంది. గార్డుల టెంట్ చెట్ల మధ్య స్తబ్దంగా ఉంది. ఇంకొక 5 నిమిషాలు అలా గడిచి ఉంటే వాళ్ళు నదిలోకి ప్రవేశించేవారే. కానీ అనుకోని కోణంలోంచి హఠాత్తుగా ప్రమాదం పులిలా దూకింది. అప్పటి వరకు నిద్రలో ఉన్న రాజన్ ఎప్పుడు మేల్కొన్నాడో తెలీదు. అసలే హైడ్రోఫోబియా తీవ్రస్థాయిలో ఉన్న రోగి. అంత నీటిని ఒక్కసారిగా చూసేసరికి గుండెలవిసేలా కేకపెట్టాడు. శరీరాన్ని భీకరంగా అష్టవంకర్లో తిప్పుతూ అరవసాగాడు. పక్కనున్న సింహం చేయి చాచి బలంగా రాజన్ని కొట్టాడు. ఆ దెబ్బకి రాజన్కి స్పృహ తప్పింది. కానీ అప్పటికే జరగవలసిన అపాయం జరిగిపోయింది. ఒక్కసారిగా 4 జాగిలాలు ఒడ్డుకు పరిగెత్తుకు వచ్చాయి. వెనుకే గార్డులు. ఆ అరుపుకి అడవిలో ఉండే పక్షులన్నీ మేల్కొన్నట్టు అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న అడవి కేకలతో, అరుపులతో, జాగిలాల మొరుగులతో దద్దరిల్లిపోయింది. తొందరగా! తొందరగా! సింహం అరుస్తున్నాడు. అతడు బలంగా తెడ్లు వేయసాగాడు. రాజన్ చేసే అలజడికి పడవ అటూ ఇటూ కదిలిపోతుంది. అంతలో ఒడ్డు నుంచి రైఫిల్ పేలింది. గుళ్ళు జల్లెడలా వచ్చి పడసాగాయి. రాజన్ని నొక్కిపట్టి ప్రయత్నం వదిలేసి సింహం తల క్రిందకు వంచాడు. అతడు కూడా తెడ్డు వదిలేసి తల వంచి కూర్చున్నాడు. రైఫిల్ గుళ్ల నుంచి ఆ చెక్కపడవ వారి ప్రాణాల్ని రక్షించలేదని ఇద్దరికీ తెలుసు. అయినా ఏదో ఒక అడ్డు. వంచిన ఇద్దరి తలల మధ్య నేలమీద పడిన చేపపిల్లలా కొట్టుకుంటున్న రాజన్ శరీరం. ఆ తాకిడికి తుఫానులో తాడిచెట్టులా ఊగిపోతున్న పడవ.
ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అతని కళ్ళలో నీ మాట విననందుకు తగిన శాస్తి జరిగింది సుమా అన్న భావం. చూపులు తిప్పుకుని సింహం కళ్ళు మూసుకున్నాడు. బహుశా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడేమో తొందరగా నది చేర్చమని. అయినా అతడి ప్రార్థన దేవుడిని చేరలేదు. ఒక గుండు పడవని చీలుస్తూ నీళ్లలోకి వెళ్ళిపోయింది. అంతే, అప్పటి వరకు ఆపిన ప్రవాహాన్ని ఒక్కసారిగా వదిలినట్లు, జల ఊరినట్లు చివ్వున నీళ్లు లోపలికి చిమ్మాయి. అతడు చేత్తో ఆ ప్రవాహాన్ని ఆపుచేయడానికి ప్రయత్నించాడు. సింహం లోపలికి వస్తున్న నీటిని బయటికి పారబోయడానికి చేతుల్ని డొప్పలుగా ఉపయోగిస్తున్నాడు. ఈ లోపల మరొక బుల్లెట్ గాలిలో వచ్చి రాజన్ కాలిలోంచి దూసుకుపోయింది. అతడు వికృతంగా అరిచాడు. బంధింపబడి ఉన్న చేతుల్ని టపటపా కొట్టాడు. ఈలోగా పడవలో నీళ్లు ఎర్రబడసాగాయి. సింహం చేతులు మిషన్ కన్నా వేగంగా కదులుతున్నాయి. నీళ్లు తోడి బయటకు పారబోస్తున్నాడు. రక్తం కలిసిన నీళ్లు. అంతలో ఏదో అడ్డుపడినట్లు పడవ చిన్న కుదుపుతో పక్కకి వంగింది. ఇద్దరూ పడవలోంచి దాదాపు నీళ్లలోకి జారబోయి అంచును పట్టుకుని ఆగారు. అప్పుడే నీళ్లలోంచి క్రమక్రమంగా వస్తున్న నల్లటి ఆకారం మీద పడింది. ఎర్రటి నీళ్లలోంచి ఓ మొసలి నోరు తెరుచుకుని నెమ్మదిగా పైకి వచ్చింది. అతడి గుండె ఒక్కసారి ఆగినట్లయింది. ఎర్రటి రక్తపు వాసనకి మరో రెండు మొసళ్ళు పడవకి చెరో వైపు నుంచి లేచినాయి. మృత్యువు చుట్టూ చేరి నాట్యం చేస్తున్నట్లుగా ఉంది. ఏం చేద్దాం అన్నట్లు అతడు సింహం వైపు చూశాడు. సింహం ఇంకా పడవలోంచి బయటకు నీళ్లు తోడివేసే క్రమంలోనే ఉన్నాడు. ఒక్క క్షణం తలెత్తినా నీళ్లు నిండిపోయేటంత వేగంగా ప్రవహిస్తున్నాయి నీళ్లు. ఈ లోపులో పడవ మరొకసారి అటూ ఇటూ ఊగింది. మొసళ్ళకి పడవలోనున్న ఆహారం సంగతి తెలిసిపోయింది. తుఫాను ఊపినట్లు పడవని అటూ ఇటూ ఊపుతున్నాయి. వాటి ఉధృతానికి అది ఆగేట్టు లేదు. ఈ లోపులో దూరం నుంచి వస్తున్న బుల్లెట్ల వర్షం దాదాపు శరీరాన్ని రాసుకుంటూ వెళ్తున్నాయి తుపాకీ గుళ్ళు. నువ్వీ పని చూడు అన్న మాటలకి సింహం వైపు చూశాడు అతడు. సింహం వగరుస్తున్నాడు. అతడు చప్పున వెళ్ళి నీళ్లని దోసిళ్లతో బయటకు పారబోయటంలో సాయం చేయడం మొదలుపెట్టాడు. అతడు ఆ పని తన చేతుల్లోకి తీసుకోగానే సింహం అక్కడి నుంచి తప్పుకోవడాన్ని గమనించలేదు. వేగంగా వెళుతున్న పడవతో పాటు ఒడ్డున పరిగెత్తలేక గార్డులు వెనకబడ్డారు. ఈసారి వాళ్ల బుల్లెట్లు పడవకి కాస్త దూరంలో పడుతున్నాయి. కానీ ప్రమాదం అంతకన్నా దగ్గరగా మొసళ్ల రూపంలో ఉంది. పడవ సాగుతున్న కొద్దీ అవి మరింత ఆవేశంతో రెచ్చిపోతున్నాయి. గార్డులు కూడా మొసళ్ల బారి నుంచి వారెలాగో తప్పించుకోలేరన్న ధీమాతో ఉన్నారు. అతడు వంకి నీళ్లు బయటకు పారబోస్తున్నాడు. కాస్త తలపైకి కనబడిందంతే బుల్లెట్లు దూసుకుపోవడం ఖాయం. ఇంతలో ఒక మొసలి వేగంగా వచ్చి పడవని ఢీకొంది. అతడు నీళ్లలోకి తూలిపడబోతూ పడవ అంచును పట్టుకుని తలెత్తాడు. దబ్బున శబ్దమైంది. చివ్వున పైకి చిమ్మిన నీళ్లలోంచి కనబడిన శరీరపు అంగాన్ని చూసి అతడు నిశ్చేష్టుడై తల తిప్పి పడవలోకి చూశాడు. పడవలో సింహం ఉన్నాడు.
అతడి చేతిలో కత్తి ఉంది. పడవలో ఉన్న నీళ్లలో రాజన్ని బంధించి ఉంచిన తాళ్ళు అటూ ఇటూ తేలుతున్నాయి. పడవలో రాజన్ లేడు. ఏదో అనుమానం అతడిలో సూక్ష్మంగా ప్రవేశించి క్షణంలో పెద్దదయింది. ఆ అనుమానాన్ని ధృవపరుస్తూ ఒక పిచ్చికేక నీళ్లలోంచి వినపడింది. సాగిపోతున్న పడవ వెనక రక్తం మడుగు కట్టింది. ఇప్పుడు మొసళ్ళు పడవని కుదపడం లేదు. వెనుకే మాంసఖండాన్ని పంచుకోవడంలో నిమగ్నమై ఉన్నాయి. వాటి నుంచి దూరంగా పడవ సాగిపోతుంది. అతడు ఈ వాస్తవాన్ని జీర్ణించుకోలేక కసి, నిస్సహాయత, రోషం, దుఃఖం ముప్పిరిగొనగా సింహం వైపు చూశాడు. పడవ మధ్యలో నిశ్చేష్టుడై సింహం పడవలోంచి నీళ్లను బయటకు పోస్తున్నాడు. ఒక మనిషి తగ్గిపోవడంలో పడవ వేగాన్ని పుంజుకుంది. రాజన్ ఇంకా బ్రతికే ఉన్నాడు. మొసళ్ల మధ్య నుంచి అతడి కేకలు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. నీళ్లలోకి దూకి మొసళ్లతో పోరాడి అతడిని రక్షించవచ్చు. లేక ఆ పోరాటంలో తన ప్రాణాలే పోగొట్టుకోవచ్చు. ఆ రెండింటిలో ఏది చేసినా మానవత్వమే. కానీ 2 రోజుల్లో ఎలాగూ చచ్చిపోయే మనిషే అతడు. ఇప్పటికే కుక్కకాటు వల్ల జీవచ్ఛవమై ఉన్నాడు. ఆ శవాన్ని మొసళ్లకు ఎరచూపించి తాము బయటపడడంలో తర్కం లేదా? కానీ ఒక బ్రతికున్న మనిషిని నీళ్లలోకి తోసి అతడికి 2 రోజుల క్రితం అన్న మాటలు గుర్తొచ్చినాయి. మనసుకు సంతృప్తి కలిగించే ప్రతి విషయమూ తర్కానికి అవసరం లేదు. 25 సంవత్సరాలుగా ఈ జైలు నుంచి బయటపడదామని ప్రయత్నించి చివరి క్షణంలో ఈ కుక్కకాటుకు బలైన అభాగ్యుడి ప్రాణాలు రక్షించడం కోసం మనం ఆఖరి వరకు పోరాడామన్న సంతృప్తి ముందు ఇతడి ప్రాణాలు ఎలాగూ కాపాడలేమన్న తర్కం నిలవదు. మనం ఇతడిని ఈ అడవిలో వదిలేస్తే ఆ తరువాత ఆ అసంతృప్తి మనల్ని వదలదు. వదలదా? మరి ఇప్పుడు తాము చేసిందేమిటి? తమ ప్రాణాలకి ఏ అపాయమూ లేదని అనుకున్నంత వరకు రాజన్ని రక్షించాలనుకున్నారు. అపాయం వచ్చేసరికి అతడినే బలిపెట్టి ప్రాణాల్ని కాపాడుకున్నారు. తర్కంతో ఆలోచిస్తే నిజమే. అతడెలాగూ చనిపోయేవాడే. శరీరాన్ని నీటిలో తోసేయడంలో తప్పులేదు. కష్టాలు దగ్గరకొచ్చేసరికి మనిషి అభిప్రాయాలు ఎంత దారుణంగా మారతాయి? దానికి తామే ఒక ఉదాహరణ. నరమాంస భక్షకుల కన్నా తాము తక్కువేమీ లేదు. వాళ్ళు తింటారు, తాము ఆహారంగా వేశారు. రాజన్ బ్రతికి ఉండకపోవచ్చు. కానీ తాము బ్రతికి ఉన్న మనిషిని బలిపెట్టారు. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.